Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమని ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే పర్యాటకుల ఆకర్షణలో జోష్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి దేశవ్యాప్తంగా పర్యటనకు సంబంధించి, సో దేశవ్యాప్తంగా అండి అంటే ఇంటర్నల్గానే భారతదేశంలోనే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కు పర్యాటకులు వస్తూ ఉంటారు కదండి. సో దీనికి సంబంధించినటువంటి 2022కు సంబంధించిన డేటాని పర్యాటక శాఖ మంత్రి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి ఎక్కువగా పర్యాటకులు సందర్శించారు, సో దాంట్లో ఆంధ్రప్రదేశ్ స్థానం ఏంటి, ఇలాంటివి సంబంధించిన డేటా అంతా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో దాంట్లో ఆంధ్రప్రదేశ్ అనేది మూడో స్థానంలో ఉందండి. సో ఏదైతే మనకి భారతదేశం వ్యాప్తంగా అంటే మన దేశవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించే విధానంలో అంటే పర్యాటకులకు సంబంధించినటువంటి రిపోర్ట్లో ఆంధ్రప్రదేశ్ అనేది మూడో స్థానంలో ఉంది. సో ఫస్ట్ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ ఉంది, సెకండ్ వచ్చేసరికి తమిళనాడు ఉంది, థర్డ్ అనేది మనమన్న, ఫోర్త్ కర్ణాటక ఉంది. అంటే ఏంటి, పర్యాటకులను ఆకర్షించేటువంటి విధానంలో ఇక్కడ మనం చూసినట్లయితే 2022 గణాంకాలను వెల్లడించిన కేంద్ర పర్యాటక శాఖ, మనకి పర్యాటక మంత్రిత్వ శాఖ. సో వీళ్ళ ప్రకారం అండి అంటే మనకి 2022కు సంబంధించి సో ఎక్కువగా పర్యాటకులు ఏ రాష్ట్రానికి వెళ్ళారు సార్ అంటే ఎక్కువగా ఉత్తరప్రదేశ్కి వెళ్ళారండి. ఫస్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ వన్ బై వన్ చూద్దామండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక ఈ యొక్క డేటా మీద సో ఏ బిట్ అడిగినా మనము ఆన్సర్ చేసే విధంగా ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. సో మనకి మొత్తం 2021కి సంబంధించి అంటే 2021లో దేశవ్యాప్తంగా 67.76 కోట్ల మంది పర్యాటకులు పర్యటించారండి. అంటే వివిధ రాష్ట్రాలలో మొత్తము చూడండి 67.76 కోట్లు. కోవిడ్ వల్ల అలా ఉంది, చాలా తక్కువగా ఉంది, పర్యాటకం కూడా కొంత ఒడిదుడుకులకి ఎదుర్కొంది అని చెప్పేసి మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత 2022లో అంటే లాస్ట్ ఇయర్ అనేది బాగా పుంజుకుందండి. సో బాగా వేగంగా అంటే ఎక్కువగా పర్యటనలు సాగాయి. ఇప్పుడు 173.10 కోట్లు అంటే అప్రాక్సిమేట్గా 173 కోట్ల మంది పర్యటన సాగించారు. దాంట్లో ఎక్కువగా ఏ రాష్ట్రాన్ని సందర్శించారు అంటే ఉత్తరప్రదేశ్ అండి, ఎక్కువగా ఉత్తరప్రదేశ్. సో 31.79 కోట్లు అండి, 31.79 కోట్లు ఆ యొక్క రాష్ట్రాన్ని సందర్శించారనమాట. సో మొత్తం ఈ యొక్క 173.10 కోట్లలో ఉత్తరప్రదేశ్ వాటా చూసినట్లయితే పర్సంటేజ్లో 18.63 అండి. 18.63 కోట్లల్లో చెప్పాలనుకునే జనాభా పరంగా 31.79 కోట్లు. మరి ఆ తర్వాత సెకండ్ ప్లేస్ ఏముంది సార్ అంటే తమిళనాడు ఉందండి. మరి తమిళనాడును ఎంతమంది సందర్శించారు సార్ అంటే పర్యాటకులు 21.85 కోట్ల మంది సందర్శించారండి. అది పర్సంటేజ్లో చెప్పాలి అంటే 12.63. రెండు గుర్తుంచుకోండి. సో కోట్లల్లో అడిగితేనేమో అంటే మనుషుల పరంగా అడిగితే ఎన్ని కోట్లు మంది సందర్శించారని అడిగితేనేమో ఈ ఫిగర్ గుర్తుంచుకోవాలి. అలా కాకుండా పర్సంటేజ్ అడిగారు అనుకోండి ఈ ఫిగర్స్ కూడా గుర్తుంచుకోవాలి. ఎగ్జామినర్ ఎలా అయినా అడగొచ్చు. మరి థర్డ్ ప్లేస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఉందండి. మరి ఆంధ్రప్రదేశ్ ఎంతమంది సార్ విజిట్ చేశారు అంటే 2022లో 19.27 కోట్ల మంది అండి. ఓవరాల్గా మొత్తం పర్సంటేజ్లో 11.13% అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ మూడవ స్థానంలో ఉంది. మరి తర్వాత ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి కర్ణాటక ఉందండి. 18.24 కోట్ల మంది, పర్సంటేజ్లో 10.54% అనేది ఉండటం జరిగింది. అంటే ఓవరాల్గా మనం చూసినట్లయితే ఏదైతే మన భారతదేశంలో 2020 అంటే 2021లో 67.76 కోట్ల మంది పర్యటనలు చేశారు. 2022కి వచ్చేసరికి అది 173.10 కోట్లకైంది. పర్సంటేజ్లో ఎంత చేంజ్ అయింది సార్ అంటే 155.45 చేంజ్ అయిందండి. సో మనకి 155.45% పెరిగారు. అదే ఆంధ్రప్రదేశ్ స్టాండ్ తీసుకున్నట్లయితే 2021లో 9.32 కోట్ల మందే ఉన్నారండి, 9.32 కోట్లే. మరి లాస్ట్ ఇయర్ చూసినట్లయితే 19.27, ఇదే చెప్పామండి ఇక్కడ. సో మనకి 2022లో ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 19.27 కోట్ల మంది. సో అంటే ఎంత పెరిగారు లాస్ట్ ఇయర్ అంటే 2021-22తో కంపేర్ చేస్తే 107% పెరిగారు. సో ఈ పర్సెంట్ ఏంటి ఓవరాల్గా దీంట్లో 173.10 కోట్లలో ఏపీ యొక్క వాటా ఎంత సార్ అంటే 11.13%. అది కోట్లలో కన్వర్ట్ చేస్తే 19.27 కోట్ల మంది ఏపీని సందర్శించినటువంటి పర్యాటకులు. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇదంతా కూడా మనము టాప్ 3 గుర్తుంచుకోవాలండి. ఓవరాల్గా ఎంత ఇంక్రీజ్ పెరిగిందో కూడా మనం గుర్తుంచుకోవాలి. కష్టంగా అడగాలంటే ఎంత పర్సంటేజ్ పెరిగిందని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. అదేవిధంగా పర్యాటక రంగంలో ఎఫ్డిఐలో 100% అనుమతినిచ్చారు అనే పాయింట్ కూడా గుర్తుంచుకోండి. ఎఫ్డిఐ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి అంటామా, ఇవి పర్యాటకంలో ఎంత పర్సెంట్ సార్ అంటే 100% అని చెప్పేసి గుర్తుంచుకోండి. This is all about so మనకి టూరిజం. సో టూరిజం గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆర్టికల్ 370 రద్దుకు 4 ఏళ్లు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ 370 ఆర్టికల్ రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. ఆ ఆర్టికల్ని ఇప్పటికి రద్దు చేసి 4 ఇయర్స్ అవుతుందండి, 4 ఏళ్ళు అవుతుంది. అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది. సో నిన్నటితో అంటే నిన్న శనివారంతో 4 ఏళ్ళు పూర్తయింది. అయితే ఈ యొక్క ఆర్టికల్ని ఎప్పుడు రద్దు చేసింది పార్లమెంట్ సార్ అంటే, సో 2019 ఆగస్టు 5 అండి. గుర్తుంచుకోండి, డేటు పర్టికులర్గా గుర్తుంచుకోవాలి, ఎందుకంటే 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి. సో ఖచ్చితంగా మన డేట్ అడగడానికి ఆస్కారం ఉంటుందండి. పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది సార్ అంటే 2019 ఆగస్టు 5న ఈ యొక్క 370 ఆర్టికల్ను రద్దు చేయడం జరిగింది. సో మరి ఈ యొక్క జమ్మూ అండ్ కాశ్మీర్ని జమ్మూ అండ్ కాశ్మీర్గా, లదాఖ్గా 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా అంటే యూటీగా డిక్లేర్ చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు మరి మన భారతదేశంలో ఎన్ని యూటీస్ ఉన్నాయి సార్ అంటే 8 ఉన్నాయండి. సో 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. స్టేట్స్ వచ్చేసరికి 28 స్టేట్స్ ఉన్నాయండి. సో ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. మరి ఈ యొక్క జమ్మూ అండ్ కాశ్మీర్ కానివ్వండి, ఈ లదాఖ్ కానివ్వండి, ఎప్పుడు నుంచి అమలులోకి, సో మనకి అఫీషియల్గా ఎప్పటి నుంచి యూటీగా డిక్లేర్ చేశాయి డేట్, అది ఇంపార్టెంట్, అది కూడా ఇంపార్టెంట్ అండి. ఇది వచ్చేసరికి పార్లమెంట్ ఏమో 370 ఆర్టికల్ను రద్దు చేసినటువంటి డేట్. మరి ఇది జమ్మూ అండ్ కాశ్మీర్, లదాఖ్ యూనియన్ టెరిటరీస్గా అంటే కేంద్రపాలిత ప్రాంతాలుగా ఎప్పటి నుంచి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చాయి, అమలులోనికి వచ్చాయి సార్ అంటే అక్టోబర్ 31, 2019 నుంచి వచ్చాయండి. ఎందుకు సార్ అక్టోబర్ 31 అంటే, సో అది ఏదైతే మనకి ఉక్కు మనిషి అని చెప్పేసి అన్నాం సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క బర్త్ యానివర్సరీ, 144వ బర్త్ యానివర్సరీ ఆ రోజు, అప్పటి నుంచి అవి అమల్లోకి వచ్చాయి, గుర్తుంచుకోండి. మనకు కొంచెం ట్రిక్కీగా అడగాలంటే సో ఈ డేట్ అప్పుడు ఎవరి యొక్క పుట్టినరోజు సందర్భంగా అంటే ఎవరి యొక్క బర్త్ యానివర్సరీ సందర్భంగా ఈ యొక్క యూటీస్ సో మనకి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చినాయి అంటే అమలులోనికి వచ్చినాయి అని చెప్పేసి అడగవచ్చు. సర్దార్ వల్లభాయ్ పటేల్ 144వ బర్త్ యానివర్సరీ అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా మనకి ఏదైతే ఈ డేట్ కూడా మనం గుర్తుంచుకోవాలి, ఈ డేట్ గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకి లదాఖ్ అనగానే ఒక పాయింట్ గుర్తు రావాలండి. మన భారతదేశంలోనే అతి పెద్ద నేషనల్ పార్క్ ఎక్కడుంది సార్ అంటే హెమీస్ నేషనల్ పార్క్ అండి. ఆ హెమీస్ నేషనల్ పార్క్ ఎక్కడుంది సార్ అంటే లదాఖ్లోనే ఉంది, గుర్తుంచుకోండి, లదాఖ్లోనే ఉంది, రైట్. సో అందువల్ల ఇది 4 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సో మనకి జిఎస్టీ అండి, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అని చెప్పేసి అంటామండి, జిఎస్టీ. సో ఇది ఫోర్స్లో వచ్చేసరికి 6 ఇయర్స్ కంప్లీట్ అయింది, అంటే 6 సంవత్సరాలు అవుతుంది, అంటే 2017 జూలై 1లో వచ్చింది. ఇది వచ్చేసరికి 6 ఇయర్స్ అయిందండి. ఇది కూడా జిఎస్టీ అమల్లోకి వచ్చి 6 సంవత్సరాలు. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఏదైతే ఆర్టికల్ 370 వచ్చేసరికి 4 ఇయర్స్. అదేవిధంగా ప్రాజెక్ట్ టైగర్ వచ్చేసరికి 50 ఇయర్స్. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎలిఫెంట్ వచ్చేసరికి 30 ఇయర్స్. సో మనకి SEBI, securities exchange board of India అని చెప్పేసి 35 ఇయర్స్. నాబార్డ్, సో మనకి నాబార్డ్ అని చెప్పేసి 42 ఇయర్స్.
అదేవిధంగా మనకి BSE Bombay stock exchange అని చెప్పేసి 149 ఇయర్స్. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో వచ్చిన వీటి గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే కొంచెం సిగ్నిఫికెన్స్గా ఉన్నాయి కాబట్టి దీని గురించి మన ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి. వెరీ రీసెంట్గా మనం జిఎస్టీ గురించి కూడా మాట్లాడుకున్నామండి. సో జిఎస్టీకి సంబంధించి online గేమింగ్స్ మీద 28% విధించారని చెప్పేసి, సో ఈ యొక్క జిఎస్టీకి సంబంధించి స్లాబ్ రేట్స్ కానివ్వండి, అసీమ్ దాస్ గుప్తా కానివ్వండి, కొన్ని ఆర్టికల్ని యాడ్ చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అందువల్ల 6 years complete అని చెప్పేసి 6 సంవత్సరాలు ఇప్పటికి జిఎస్టీ తీసుకొచ్చని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్టికల్ 370 అనేది 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్రాడ్బ్యాండ్కు 1.39 లక్షల కోట్లు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ఏంటి సార్ అసలు బ్రాడ్బ్యాండ్ అంటే ఏంటి? మొత్తం 1.39 లక్షల కోట్లు కేటాయిస్తామన్నారు, మొత్తము 6.4 లక్షల గ్రామాలను అనుసంధానం చేస్తాము అని చెప్పేసి కేంద్ర క్యాబినెట్ అనేది నిన్న ఓకే చెప్పడం జరిగిందండి. అంటే ఆమోద ముద్ర వేయడం జరిగింది. అసలు ఏంటి యొక్క బ్రాడ్బ్యాండ్ అంటే ఏంటో చూద్దామండి. ఏవైతే మనకి గ్రామీణ ప్రాంతాలకు అంటే ప్రతి గ్రామానికి కూడా ఆప్టికల్ ఫైబర్తో ఇంటర్నెట్ని అనుసంధానించి అంటే ఇంటర్నెట్ను ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూపకల్పన చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క విలేజ్కి కూడా అండి, ప్రతి ఒక్క విలేజ్కి కూడా ఆప్టికల్ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ సదుపాయాన్ని కలిగించాలి. ఎందుకు సార్ అంటే ఇప్పుడంతా డిజిటలైజేషన్ జరుగుతుందండి. సో ఏది చూస్తే మనము ప్రతిదీ కూడా అంటే సో మనకి ప్రతిదీ కూడా అందరికీ బ్యాంక్ అకౌంట్స్ కలిగి ఉన్నాయి, ప్రతి ఒక్కరికి యాప్లు వస్తూ ఉన్నాయి. అంటే గవర్నమెంట్ అందించే పథకాలు మొత్తం త్రూ ఇంటర్నెట్ ద్వారా చేయాలనే ఉద్దేశంతో అలా చేయాలి అంటే ప్రతి ఒక్క పల్లెటూరుకు కూడా ఇంటర్నెట్ సదుపాయాలు వాళ్ళ ముంగిటికి వెళ్ళాలి. సో అప్పుడు మాత్రమే వాళ్ళు అలాంటి స్కీమ్స్ ఏమైనా ఉంటే అవైల్ చేసుకుంటూ ఉంటారు. సో దీంట్లో భాగంగా దీన్ని ఉద్దేశించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ యొక్క పథకానికి రూపకల్పన చేసింది. అయితే దీని ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ మనం చూసినట్లయితే సో మనకి నేషనల్ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ అని చెప్పేసి అంటామండి. సో ఏమంటామండి? So national optical fibre network అని చెప్పేసి 2011 అక్టోబర్లో ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ స్టార్ట్ చేశారండి. 2011లోనే, ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే. సో ఆ పాయింట్ బాగా గుర్తుంచుకోండి, నేషనల్ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ అని 2011 అక్టోబర్లో ప్రారంభించారు. ఆ తరువాత నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తరువాత 2015 సంవత్సరంలో ఈ యొక్క నేషనల్ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ని భారత్ నెట్ అని చెప్పేసి పేరు మార్చారండి. భారత్ నెట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి పేరు మార్చారు. ఎప్పుడు? 2015లో. సో 2015లో ఈ యొక్క భారత్ నెట్ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం అదేనండి, గ్రామీణ ప్రాంతాల వారికి అంటే గ్రామాలకు ఇంటర్నెట్ సదుపాయాలను కల్పించాలనేది దీని ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో భాగంగా సో ఇప్పటి వరకు ఈ పథకంలో భాగంగా 1.94 లక్షల గ్రామాలకు ఈ పథకం ద్వారా సో ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పించారు ఇప్పటి వరకు. సో మనకి బాగా గుర్తుంచుకోండి, ఇప్పటి వరకు 1.94 లక్షలు అంటే 1,94,000 గ్రామాలకు ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పించారు. ఇప్పుడు మళ్ళీ ఎన్ని గ్రామాలు కల్పిస్తామంటున్నారు? సో మనకి 6.4 లక్షల గ్రామాలకు, అంటే 6,40,000 గ్రామాలకు ఇంటర్నెట్ సదుపాయం కల్పిస్తాము. దీనికి ఎంత ఖర్చు చేస్తామంటున్నారు? 1.39 లక్షలు మేము కేటాయిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అందువల్ల న్యూస్లో రావడం జరిగిందండి, గుర్తుంచుకోండి. మరి వీటితో పాటుగా మనం చూసినట్లయితే ఈ యొక్క స్కీమ్లో భాగంగా మనం చూసినట్లయితేనండి, మరి ఈ యొక్క భారత్ నెట్ ప్రోగ్రామ్ని ఎవరు సార్ ఇంప్లిమెంట్ చేసేది అంటే బిఎస్ఎన్ఎల్ అండి. బాగా గుర్తుంచుకోండి, బిఎస్ఎన్ఎల్ అండి. సో బిఎస్ఎన్ఎల్కి ముందర ఏదైతే భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ అని చెప్పేసి, భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ అని చెప్పేసి ఒకటి ఉండేదండి. Bharat broadband network, Bharat broadband network అని చెప్పేసి ఒకటి ఉండేది. ఈ భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ ఇంప్లిమెంట్ చేసేది ఈ యొక్క భారత్ నెట్ ప్రాజెక్ట్ అండి. భారత్ నెట్ ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసేది ఎవరు సార్ అంటే, సో ఇది భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ వాళ్ళు చేస్తారు. అయితే ఇక భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ని బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ చేశారండి. సో మనకి బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ చేశారు. అయితే ఈ రెండు మెర్జ్ అయినాయి. ఇప్పుడు ఎవరు సార్ ఈ యొక్క భారత్ నెట్ ప్రాజెక్ట్ అని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు సార్ అంటే బిఎస్ఎన్ఎల్, గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క బీబీఎన్ఎల్ అంటే భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ని బిఎస్ఎన్ఎల్లో ఎప్పుడు మెర్జ్ చేసేస్తారు అని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడగొచ్చు. 2022 జూలై 27వ తారీఖున మెర్జ్ చేయడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ప్రజెంట్ భారత్ నెట్ అనే ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు అంటే బిఎస్ఎన్ఎల్, గుర్తుంచుకోండి. భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో అంతకుముందు ఇది వీళ్ళు చేశారు, భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ వాళ్ళు చేసేవారు. బట్ ఈ యొక్క భారత బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ని 2022 జూలై 27న బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ చేశారు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు ఇన్నైనా గుర్తుంచుకోండి. సో ఇవి 2.5 ఏళ్లలో అండి. రాబోయే 2.5 ఇయర్స్లో వీటిని కూడా మేము అనుసంధానిస్తాం, ఇన్ని గ్రామాలకు మేము ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. ఓకేనండి, right, thank you. So next one చూద్దాం. ఇది చూసినట్లయితే గ్రామీణ వినియోగదారుల కోసం సంపన్న యాక్సెస్ బ్యాంక్ అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే యాక్సెస్ బ్యాంక్ అనేది ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఏంటి సార్ అదేది? సంపన్ అని చెప్పేసి తీసుకురావడం జరిగిందండి. ఏంటి సార్ ఈ సంపన్ అంటే, సో ఎవరైతే గ్రామీణ చిన్న పట్టణాలలో వినియోగదారుల కోసం ప్రత్యేకంగా దీన్ని ప్రారంభించారట. అయితే వ్యవసాయ పరికరాలపై రాయితీలు, పురుగు మందులు, విత్తనాలు, పంట సలహా, వాతావరణ అంచనా, ధరల గురించి ఎప్పటికప్పుడు సమాచారం అందించడం. సో ఈ సేవలను ఇందులో ఉంటాయి. అంటే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ యొక్క సంపన్న కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే, సో వాళ్ళకి ఏదైతే పరికరాలపై రాయితీలు కానివ్వండి, పురుగు మందులకు సంబంధించినటువంటి విషయాల మీద గురించి కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, పంట సలహాలు కానివ్వండి, వాతావరణ అంచనా కానివ్వండి, వీటన్నిటి మీద కూడా సలహాలు అందిస్తూ ఉంటుంది. వీటితో పాటుగా ఎవరైతే ట్రాక్టర్లు అంటే ట్రాక్టర్స్ కొనాలన్నా, అంటే వీటికి సంబంధించి ఏదైనా వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు కొనాలన్నా కూడా మేము తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లకే రైతులకు రుణాలు ఇస్తామని చెప్పేసి యాక్సిస్ బ్యాంక్ చెప్పడం జరిగింది. సో ఈ టర్మ్ బాగా గుర్తుంచుకోండి, సంపన్ అంటే మీకు యాక్సిస్ బ్యాంక్ గుర్తు రావాలి. ఓకేనండి. ఇటీవల కాలంలో యాక్సిస్ బ్యాంక్ అనేది సో ఏదైతే మనకి గ్రామీణ సో చిన్న పట్టణాల వినియోగదారుల కోసం ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఏంటి సార్ అదని చెప్పేసి అంటారు, సంపన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్ అనగానే మీకు ఇంకో పాయింట్ కూడా గుర్తు రావాలండి. ఏంటి సార్ అంటే ఇటీవల కాలంలో సో మనకి సిటీ బ్యాంక్ అని చెప్పేసి సో మనకి సిటీ బ్యాంక్ అని చెప్పేసి ఒక బ్యాంక్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి అమెరికాకి సంబంధించిన బ్యాంక్ అండి. వీటి యొక్క బ్యాంక్ బ్రాంచెస్ అంటే మన భారతదేశంలో జరిగేటువంటి బ్యాంక్ బ్రాంచెస్ని టేక్ ఓవర్ చేసుకుంది ఏంటి సార్ అంటే సో యాక్సిస్ బ్యాంకే గుర్తుంచుకోండి అండి. సో ఆ బ్యాంక్ వెరీ రీసెంట్గా జరిగిందండి, టేక్ ఓవర్ చేసుకున్నారు. మామూలుగా సిటీ యూనియన్ బ్యాంక్ వేరండి. సిటీ యూనియన్ బ్యాంక్ అనేది ప్రైవేట్ సెక్టార్ బ్యాంకు. ఇదేంటి సిటీ బ్యాంక్ అనేది it is a foreign bank branches, అంటే అమెరికాకు సంబంధించిన బ్యాంకు, వాటి యొక్క బ్రాంచెస్ మన భారతదేశంలో ఉన్నాయి. ఆ బ్రాంచెస్ మొత్తాన్ని టేక్ ఓవర్ చేసుకుంది ఎవరు సార్ అంటే యాక్సిస్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో అదేవిధంగా యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు ఇటీవల కాలంలో ఫ్లిప్కార్ట్ వాళ్ళతో జతకట్టి ఫాస్ట్ పర్సనల్ లోన్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుందండి ఫ్లిప్కార్ట్లో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కోవిడ్లో కొత్త వేరియంట్ అని చెప్పేసి బ్రిటన్లో అండి ఎక్కువగా కేసులు పెరిగిపోతున్నాయండి. సో ఇటీవల కాలంలో బ్రిటన్లో సో మనకి కోవిడ్-19లో ఒమిక్రాన్ రకం నుంచి వచ్చిన ఒక వేరియంట్ అండి. దాని పేరు ఏంటంటే EG 5.1. So మనకి ఈజీ అండి. సో మనకి EG 5.1 అని చెప్పేసి, సో EG 5.1 అని చెప్పేసి కోవిడ్-19లో ఒమిక్రాన్ రకం నుంచి వచ్చిన ఇది ఒక వేరియంట్ అండి. సో ఇది గుర్తుంచుకోండి, ఈ పేరు గుర్తుంచుకోండి, EG 5.1 అనేది. సో ఈ యొక్క వేరియంట్ బ్రిటన్లో వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు సో దీని మీద వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా సో పర్యవేక్షణ చేస్తుందని చెప్పేసి మేము నిశ్చితంగా గమనిస్తూ ఉన్నాము అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పడం జరిగింది. సో అందువల్ల ఈ ఇటీవల కాలంలో బ్రిటన్లో ఏ వేరియంట్ ఎక్కువగా ఇబ్బంది పెట్టింది ప్రజల్ని అంటే EG 5.1 అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సిబిఐసి చైర్మన్గా సంజయ్ కుమార్ అండి. అంటే Central Board of Indirect Taxes and Customs అని చెప్పేసి అంటాం. దానికి హెడ్గా ఒక వ్యక్తి వచ్చారండి. ఆయన పేరే మనకి సంజయ్ కుమార్ అగర్వాల్ అని చెప్పేసి పూర్తిగా చెప్తామండి. సో మీరు పిక్లో చూస్తున్నారు సంజయ్ కుమార్ అగర్వాల్. సో ఇతను ఎవరు ప్లేస్లోకి వచ్చారు సార్ అంటే వివేక్ జోహ్రీ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉండారండి. సో మనకి వివేక్ జోహ్రీ అనే వ్యక్తి పదవీ విరమణ చేయటంతో అతని ప్లేస్లోకి ఈ యొక్క సంజయ్ కుమార్ అగర్వాల్ రావడం జరిగింది. సో మనము సిబిఐసి హెడ్ క్వార్టర్ కూడా గుర్తుంచుకోవాలి, Central Board of Indirect Taxes and Custom అని చెప్పేసి అంటామండి. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా అండి ఇక్కడ మనం చూసినట్లయితే సిబిఐసి గురించి చెప్పుకున్నప్పుడే సిబిడిటి అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. Central Board of Direct Taxes, CBDT, Central Board of Direct Taxes అని చెప్పేసి అంటాము. సో ఈ రెండు కూడా చట్టబద్ధ సంస్థలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా ఎగ్జామ్లో కూడా కొన్ని ఆర్గనైజేషన్లు ఇచ్చి ఇవి కాన్స్టిట్యూషనల్ బాడీసా, లేకపోతేనేమో అడ్వైజరీ బాడీసా, లేకపోతే స్టాట్యుటరీ బాడీసా, ఏ బాడీస్ అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనము ఈ యొక్క CBIC central board of indirect taxes and customs కానివ్వండి, central board of direct taxes కానివ్వండి, ఈ రెండు కూడా స్టాట్యుటరీ బాడీస్, చట్టబద్ధ సంస్థలు. అయితే ఇక సిబిడిటికి సంబంధించి ఎవరిసారి హెడ్గా వచ్చారంటే నితిన్ గుప్తా అండి. ఎవరండి? సో మనకి నితిన్ గుప్తా అనే వ్యక్తి సో మనకి సిబిడిటి చైర్మన్గా ఉన్నారు. సో దీనికైతే మాత్రము ఇదిగోండి కొత్తగా సంజయ్ కుమార్ అగర్వాల్ రావడం జరిగింది. సో వీళ్ళిద్దరి పేర్లు కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా యూపీఎస్సికి సంబంధించి సో మనోజ్ సోని అని చెప్పేసి, అదేవిధంగా సెబీకి సంబంధించి మాధబీ పూరి బచ్. సో మనకి సెబీకి సంబంధించి సెబీ అండి, Madhabi Puri Buch. Council of scientific industrial రీసెర్చ్కి సంబంధించి కలై సెల్వి. సో అదేవిధంగా సిబిఎస్సికి ఈ రెండు కూడా అయిపోయినాయి. వీటితో పాటుగా UPSC union public service commission అని చెప్పేసి మనోజ్ సోని. సో మనోజ్ సోని అండి. సో ఇంకోటి మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఒక లేడీ వచ్చారండి. సో మనకి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి, సో మనకి అదేవిధంగా సిఐ అండి, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కూడా రవనీత్ కౌర్ అని చెప్పేసి మొట్టమొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో నియామకాలు, అపాయింట్మెంట్స్ అనే ఒక టాపిక్స్ ఉంటుందండి. అంటే టాపిక్ ఏం కాదు కానీ ఎక్కువగా నియామకాలు, కొత్త వ్యక్తులు ఎవరు, సో ఇలాంటి వాటిలో మనకి ఎక్కువగా ఒక బిట్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది చూసినట్లయితే ఫాల్కన్ షీల్డ్ 2023 వ్యాయామం ఏ రెండు దేశాల మధ్య నిర్వహించబడుతోంది? సో ఏ రెండు దేశాలండి? That is ఒకటి చైనా, ఇంకోటి వచ్చేసరికి UAE, China and UAE, United Arab Emirates అని చెప్పేసి అన్నాం. ఈ రెండు దేశాల మధ్య ఈ యొక్క వ్యాయామం కండక్ట్ చేయబడుతూ ఉంటుంది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, so SI and constables mains attend అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఏదైతే ssc కి సంబంధించిన జీడీ కానివ్వండి, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ప్రతిరోజు అండి, సో ప్రతిరోజు మనం ఏవైతే current affairs ప్రొవైడ్ చేస్తున్నామో వీటితో పాటుగా ఫ్రీగా పీడిఎఫ్ రూపంలో ఏ రోజుకి ఆ రోజు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. వీటితో పాటు సో ఎవరైతే SI and constable mains exam రాస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారోనండి, సో మీ అందరికీ ఖచ్చితంగా ఒక విషయం చెప్పాలండి. అంటే జనరల్గా ఇది మనకి డేట్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఖచ్చితంగా ప్రతిరోజు రెగ్యులర్ టెస్టులకి, అదేవిధంగా సండే సండే టెస్టులు కూడా అటెండ్ అవ్వండి. అంటే చాలామంది కొంతమంది రెగ్యులర్ టెస్టులు రాస్తున్నాంలే సార్, సండే టెస్టులు అవసరం లేదు అని ఒక అపోహతో ఉన్నారండి. లేదండి, చేస్తే మీరు ఈ 3 నెలల్లో ఏదన్నా గట్టిగా చేయాలండి. అందువల్ల ఉన్న అవకాశాలు మొత్తాన్ని ఉపయోగించుకోండి అండి. రెగ్యులర్ టెస్ట్కి అటెండ్ అవ్వండి, అదేవిధంగా సండే సండే గ్రాండ్ టెస్ట్కి అటెండ్ అవుతూ ఉండండి. సో అదేవిధంగా రివిజన్ చేస్తూ ఉండండి అండి. అలా కాకుండా ఓన్లీ సండే టెస్ట్ అని, ఓన్లీ సో మనకి రెగ్యులర్ టెస్ట్ అని కాదండి, దేని యొక్క ప్రాముఖ్యత దానికే ఉంది. సో అందువల్ల ఈ యొక్క అవకాశం మొత్తాన్ని ఉపయోగించుకున్నట్లయితే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉపయోగపడుతుందండి. సో అందువల్ల ఖచ్చితంగా టెస్ట్లు అనేది రాయండి.
అవే మీ బలం, మా బలం కూడా. So thank you, all the best.